తమ కార్యంబున్ పరిత్యజించియున్ పరార్థ ప్రాపకుల్ సజ్జనుల్ తమ కార్యంబు ఘటించుచున్ పరహితార్థ వ్యాపృతుల్ మధ్యముల్ తమకై అన్యహితార్థ ఘాతుక జనుల్ దైత్యుల్ హృదన్యార్థ భంగము గావించటి వార లేవరో ఎరుంగన్ శక్యమే ఏరికిన్న. భర్తృహరి నీతి శతకము నుండి ఈ పద్యము గ్రహింపబడినది. తెలుగు చేసిన వారు ఏనుగు లక్ష్మణ కవి. పద్యభావం: తమ పనులను విడిచిపెట్టి ఇతరుల కార్యములను చేయువారు సత్పురుషులు. తమ కార్యములకు భంగము లేకుండా పరుల కార్యములను చేయువారు మధ్యములు. తమ పనుల నిమిత్తమై ఇతరుల కార్యమును చెడగొట్టువారు రాక్షసులు. తమకు ఏమాత్రము ప్రయోజనము లేకున్నను పరులకు నష్టము చేయువారలకు ఏ పేరు పెట్టవచ్చునో నాకు తెలియటలేదు అని రచయిత వివరించినారు. శుభం. తమ కార్యం పరిత్యజించియున్ పరార్థ ప్రాపకుల్ సజ్జనుల్ తమ కార్యం ఘటించుచున్ పరహితార్థ వ్యాపృతుల్ మధ్యముల్ తమకై అన్యహితార్థ ఘాతుక జనుల్ దైత్యుల్ హృదాన్యార్థ భంగము గావించడి వారలెవరో ఓ ఎరుంగన్ శక్యమే ఏరికిన. శుభం.